Telangana D S C అభ్యర్థులకు అలర్ట్. DSC పరీక్షల నిర్వహణపై పాఠశాల విద్యాశాఖ కీలక నిర్ణయం తీసుకుంది. షెడ్యూల్ ప్రకారమే DSC పరీక్షలు నిర్వహిస్తామని, షెడ్యూల్లో ఎలాంటి మార్పులు లేవని telangana విద్యాశాఖ స్పష్టం చేసింది. పరీక్షలు ఎట్టి పరిస్థితుల్లోనూ వాయిదా వేసేది లేదని తేల్చి చెప్పింది. ముందుగా ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి ఆగస్టు ఐదవ తేదీ వరకు DSC పరీక్షలు జరగనున్నాయి. ఈ పరీక్షలకు సంబంధించి ఇటీవల సబ్జెక్టులు, పోస్టుల వారీగా పరీక్షల తేదీలతో కూడిన పూర్తి స్థాయి షెడ్యూల్ను telangana విద్యాశాఖ వెల్లడించింది. ముందుగా ప్రకటించిన తేదీల్లోనే DSC పరీక్షల నిర్వహణ ఉంటుందని, ఎటువంటి మార్పులు ఉండబోవని విద్యాశాఖ స్పష్టం చేసింది. అయితే ఇటీవలే టెట్ ఫలితాలు విడుదలయ్యాయి. దీంతో టెట్ DSC సిలబస్లో మార్పులు ఉండడంతో చదివేందుకు సమయం సరిపోవడం లేదని పలువురు అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో వారంతా సోమవారం ఉదయం లక్డీ కపూర్లోని పాఠశాల విద్యాశాఖ కమిషనర్ కార్యాలయాన్ని ముట్టడించారు. ఈ క్రమంలోనే పాఠశాల విద్యాశాఖ కీలక నిర్ణయం తీసుకుంది. DSC పరీక్షల షెడ్యూల్లో ఎలాంటి మార్పులు ఉండబోవని ప్రకటన విడుదల చేసింది. రాష్ట్రంలోని మొత్తం పదకొండు వేల అరవై రెండు పోస్టుల భర్తీకి ఈ ఏడాది ఫిబ్రవరిలో నోటిఫికేషన్ విడుదలైన విషయం తెలిసిందే. ఈ పోస్టులకు మొత్తం రెండు పాయింట్ ఏడు తొమ్మిది లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తులు చేసుకున్నారు. జూలై పద్దెనిమిదవ తేదీ నుంచి మొత్తం పదమూడు రోజుల పాటు ఈ పరీక్షలు జరగనున్నాయి. మొదటిసారిగా కంప్యూటర్ ఆధారిత విధానంలో రోజుకు రెండు షిఫ్టుల్లో ఈ పరీక్షలు జరగనున్నాయి. జూలై పద్దెనిమిదవ తేదీన మొదటి shift school assistant physical science, రెండవ షిఫ్ట్లో ఫిజికల్ ఎడ్యుకేషన్. జూలై పంతొమ్మిదవ తేదీన సెకండరీ గ్రేడ్ టీచర్ పరీక్ష. జూలై ఇరవైవ తేదీన S G T secondary grade physical special education పరీక్షలు జరగనున్నాయి. జూలై ఇరవై రెండవ తేదీన స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్, జూలై ఇరవై మూడవ తేదీన సెకండరీ గ్రేడ్ టీచర్స్ పరీక్ష, జూలై ఇరవై నాలుగవ తేదీన school assistant biological science, July ఇరవై ఐదవ తేదీన school assistant Telugu, Urdu, Marathi, July ఇరవై ఆరవ తేదీన తెలుగు భాషా పండిట్ సెకండరీ గ్రేడ్ టీచర్, జూలై ముప్పైవ తేదీన school assistant social studies. August ఐదు వరకు మిగతా పరీక్షలు జరగనున్నాయి.